Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే చూస్తేనే అర్థమైపోతుందా, ఉల్లిపాయలతో నేనైతే సమోసా చేద్దామని డిసైడ్ అయ్యాను. చాలా బాగుంటుంది. చిట్టి చిట్టి సమోసాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయలు అయితే నేను ఒక 4 తీసుకున్నాను, మామూలు సైజువి. మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఇందులోనైతే మనము అన్నీ కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. సాల్ట్ అయితే ఒక చిటికెడంతా తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ సరిపడా ఒక పావు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ సమోసాలు చేయడానికైతే మార్నింగ్ మార్నింగే లేసేసాను. ఇవాళ ఎలాగైనా చేయాల్సిందే సమోసాలని డిసైడ్ అయిపోయాను. అందుకోసమని మార్నింగ్ చేశాను. ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు చేయలేదంటే మేము రూమ్ షిఫ్ట్ అవ్వడం వల్ల చేయలేకపోయాను. ఇప్పటి నుండి నేనైతే రోజు పెడతాను. ఇప్పుడైతే ఆయిల్ ఇంకొంచెం వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మంచిగా ఆయిల్ అంతా పిండికైతే బాగా పట్టాలి. ఆ విధంగా అయితే ఆయిల్ను వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనము వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీకి కలుపుకుంటాం కదా, పూరీలకు చపాతీలకు ఆ విధంగానే కలుపుకోవాలి. మంచిగా లూజ్గా కాకుండా బాగా గట్టిగా కాకుండా మామూలుగా అయితే కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగానైతే నేను కలుపుకున్నాను. ఇంకొంచెం పిండి పడుతుంది ఇందులో. దీనికోసం అయితే నేను ఇంకొంచెం పిండి పోసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు అయితే చపాతీ ముద్దను పక్కన పెట్టుకున్నాను. పిండి ముద్దను ఉల్లిగడ్డలు తీసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసాను. తర్వాత ధనియా పౌడర్ వేసాను. తర్వాత చిటికెడు గరం మసాలా వేసాను. కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏ విధంగా అంటే ముక్కలకు మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూసారా, పిండి అయితే మొత్తము మా వంట రూమ్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలకైతే మంచిగా పట్టేసింది కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా పట్టించాలి. తర్వాత మైదాపిండి ఒక 2 స్పూన్ల మైదాపిండి అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ముద్దలాగా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్ద ఉంది కదా, మనం ముందు చేసుకున్న మైదా పిండి ముద్దను 4 భాగాలుగా చేసుకోవాలి. చేసుకొని పొడి పిండితోని మనము చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా పల్చగా ఒత్తుకోవాలి. వీటిని అయితే అన్నిటినీ ఈ విధంగానే ఒత్తుకున్నాను. ఇప్పుడు పెనం మీద ఆయిల్ అయితే ఏది వేయకుండా ఇప్పుడు దీన్ని దూరగా కాల్చుకుందాము. దూరగా అంటే చాలా దూరగా కాల్చుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. ఆ విధంగానైతే ఎన్ని చపాతీలు ఉన్నాయో అన్ని చపాతీలను ఈ విధంగానే కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో. ఈ విధంగానే అన్ని చపాతీలను కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. మిగతావన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే దాన్ని పీట పైన వేసాను, ఇంకోటి అయితే వేసుకొని కాల్చుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ కాల్చుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని సమభాగాలుగా కట్ చేసుకోవాలి. డబ్బా ఆకారంలో కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా 4 భాగాలుగా కట్ చేస్తున్నాను. మొత్తం 4 భాగాలు అయింది కదా. ఇప్పుడు వీటిని 3 భాగాలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన వాటిని అన్నిటినీ నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. కరకరలాడిపోవాలి. ఆ విధంగానైతే కాల్చుకోవాలి. ఇవన్నీ ఏం చేస్తారు మరి వీటిని వేయించుకొని అంటారా? ఈ సమోసాలలో వేసుకొని తింటే చాలా బాగుంటాయి. అందుకోసమని వీటిని ఈ విధంగా కాలుస్తున్నాను. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. దూరగా వేయించుకోవాలి మనమైతే. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే వేయించుకోవాలి. మొత్తం వేగిన తర్వాత పక్కకైతే తీసుకుందాము. ఈ విధంగా పక్కకు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడైతే మనం వీటిని కొంచెం ఆరిన తర్వాత ఇందులోనైతే వేసేసుకుందాము. కొంచెం చిన్న చిన్నగా చేసుకొని అందులో వేసేసుకోవాలి. మొత్తం ఉల్లిగడ్డ మిశ్రమంలో వేసుకోవాలి. సమోసా సమోసా అని అమ్మితే చాలా ఈజీ అనుకుంటాం, కానీ చేయడం చాలా కష్టం సమోసాలు, చిట్టి సమోసాలు. చూసారా, ఇవన్నీ ఇందులో కలుపుకున్నాను.
ఇప్పుడు సమోసా షేప్ అయితే తయారు చేసుకుందాము. వీటిని మంచిగా అయితే కలిపి పెట్టుకున్నాను. మంచిగా ఇంత అయింది, నాకైతే చాలా ఎక్కువగా అయింది. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా సమోసా షేప్లో కట్ చేసుకోవాలి. సమోసా షేప్లో పెట్టుకోవాలి. దానికన్నా ముందు దీనికి పిండి మనం తయారు చేసుకున్నాము కదా, దాన్ని దీనికి అప్లై చేయాలి. చేసి ఈ విధంగానైతే ఒత్తుకోవాలి. ఇలా షేప్ వచ్చే విధంగా ఒత్తుకోవాలి. చూసారు కదా, మొత్తం దానికి రాసి ఈ విధంగానైతే ఒత్తుకుందాము. ఈ విధంగా సమోసా షేప్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిగడ్డ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ విధంగానైతే తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. మిగతావన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చేసుకొని కొంచెం ఆరనివ్వాలి. చూసారు కదా, ఇది మిశ్రమం ఈ విధంగా అందులో పెట్టిన తర్వాత దీన్ని అయితే మూసేయాలి. ఇలా మూసుకోవాలి. అంతేనండి, సమోసా షేప్ వచ్చేసింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. సమోసాలన్నీ కొంచెం ఆరనిచ్చాను. ఒక్కొక్కటిగా సమోసాలు వేసుకుందాము. దూరగా కాగాలి. ఆయిల్ అయితే దూరగా కాలితేనే బాగుంటుంది. అందుకోసమని ఆయిల్ దూరగా కాల్చుకున్నాను, కాగనిచ్చాను. ఇప్పుడు సమోసాలను అయితే వేసుకొని రెండు సైడ్లో మంచిగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, సమోసాలు రెడీ అయిపోతున్నాయి మన ఉల్లిపాయ సమోసాలు. వావ్! ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. చూసారు కదా ఏ విధంగా కాలుతున్నాయో. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని అయితే మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడు కాల్చుకోవాలి. సరిగా అంటలేదనుకోండి, ఈ విధంగా ఉల్లిపాయలు బయటకు వచ్చేస్తాయి. మరి మీరైతే చాలా జాగ్రత్తగా వేసుకోండి. నాకైతే ఒక గంట పట్టింది అసలు సమోసాలు చేయడానికి. గంట కంటే ఎక్కువనే పట్టింది కానీ తక్కువ పట్టలేదు మరి సమోసాలు. చూసారు కదా, ఈ విధంగానే అయితే అన్నీ చేసుకోవాలి. స్నాక్స్గా సాయంత్రం స్నాక్స్గా లాగా బాగా చాలా బాగుంటాయి. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు సమోసాలు మిగతావన్నీ కూడా వేసేసుకుందాము. మిగతా సమోసాలను వేసుకొని కాల్చుకోవాలి. మళ్ళీ దూరగా అంటే క్రిస్పీగా వచ్చే విధంగా మంచిగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనము చూసారా, మన సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ సమోసాలు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.